బా.
ఏదో బామ్మాది, నాకు అన్యాయం జరిగింది. నేను పోయి మీ నాన్న న్యాయం అడుగుతా. నేను నడుచుకుంటా పోతా, నువ్వు మెల్లగా బండి మీద రా.
బా బా బా. నిన్ను ఇడిచిపెట్టి పోయిండు, ఇప్పుడు నేను ఎట్లా పోవాలి?
ఏమైందిరా తమ్ముడు, నువ్వు ఒక్కడివే వచ్చినావు, బావేడి?
నేను నడుచుకుంటూ తొందరగా వచ్చిన, బావ బండి మీద మెల్లగా వస్తాడు.
ఆ? మందు గిట్ల ఎక్కువైందా ఏంది? తిక్క తిక్క మాట్లాడతాను. ఏమో మీరేమన్నా చేసుకోవాలి, బావకేమన్నా ఎక్కువ కావాలే, నీ సంగతే చెప్తా.
లిల్లీ లిల్లీ,
అగో మళ్ళీ ఎట్లా నచ్చు, మళ్ళా తాగొచ్చినావా?
తాగొచ్చిన half quarter within 5 minutes అంతే.
సరే, ఏమన్నా తిన్నావా ఇంతకి? సరే, అమ్మ మిర్చిలు చేసింది, చేసుకొస్తా.
మిర్చిలా? మిర్చిలా? మిర్చిలు మీ అయ్యేమో నన్ను పండగకు మీ ఇంటికాడ ఉండి నిన్ను రమ్మంటాడు, మీ తమ్ముడు మిర్చిలు తింటాడు, నువ్వు మిర్చిలు తెస్తా అంటావు ఇప్పుడు.
ఒక్క సెకండ్.
ఇగో పోలీసు, ఇగో మా వాడకొకడు ఫుల్ దాగి గాయి గాయి గత్తర గత్తర చేస్తాడు, అందరినీ మస్తు డిస్టర్బ్ చేస్తాడు. ఇక మీరు తొందర వచ్చి వాడిని పొల్లు పొల్లు కొట్టాలి. మీరు రాలి తొందర, లేట్ చేయకుండా తొందర రావాలి వాడిని, ఇలా పొట్టు పొట్టు కొట్టాలి వాడిని.
అరే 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 ఏంది? అరే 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 లోపడేం లేదురా, లోపడేం లేదురా, లోపడే లేదురా, లోపడేం లేదు, లోపడేం లేదు, లోపడేం లేదు అని చెప్తూనే ఉన్నా కదా.